అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా వీడియోలు చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ అరే వ్యూస్ రావట్లేదే, ఎందుకని వ్యూస్ రావట్లేదు, ఒకవేళ నేను చెప్పే పద్ధతిలో ఏమన్నా మార్చాలి అంటే మీరు చెప్పండి, నేను దాని ప్రకారం నేను సరి చేసుకుంటాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ముందుగా ఈనాడు పేపర్లోనే మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం. First page ad, next page champions, రన్అట్కు భారీ మూల్యం అంట. సరే, ఓకే. ఉదయిస్తున్న రంగాలు, ఉవ్వెత్తున ఉద్యోగాలు, దానిపైన ఒక కథనం రాశారండి 13వ పేజీలో. అది ఓకే. సన్నాలే కావాలంటే సాగుతీరు మారాలి. ప్రస్తుతం 36% విస్తీర్ణంలోనే సన్న రకం, 62% దొడ్డు రకాలే. అవే పేదలకిచ్చే బియ్యం. అయినా క్షేత్రస్థాయిలో అనేక ప్రతిబంధకాలు. పేదలకిచ్చేది దొడ్డు రకాల బియ్యం, వండితే ముద్దగా తయారవుతుంది. అందుకే అధిక శాతం కార్డుదారులు అమ్ముకుంటున్నారు. సన్న బియ్యం పంపిణీ చేస్తే వాటినే తింటారు. రైతుల్లో అవగాహన కల్పించి సన్న రకాల వరినే సాగు చేయించండి, ప్రజాప్రతినిధుల సూచన. ఎందుకంటే సాగుతీరు మారాలి, నిజమేనండి. సన్న బియ్యం అందించాలి అంటే సన్న బియ్యం సాగు కూడా ఎక్కువ ఉండాలి. ఇక్కడ ప్రస్తుతం అయితే మొత్తం అంతా చూసుకున్నట్లయితే 36%లోనే సన్న బియ్యం ఉంది, 62% దొడ్డు రకాలు ఉన్నాయి. ఆ దొడ్డు రకాలే మనకు వచ్చేటటువంటి పేదలకు ఇచ్చే రేషన్ బియ్యం అనమాట. కోటా బియ్యం అని కానీ, రేషన్ బియ్యం అని కానీ, ఏదన్నా కానీ. అలా కాకుండా విస్తీర్ణం కానీ పెంచారనుకోండి, సన్న బియ్యం విస్తీర్ణం కానీ పెంచారనుకోండి, 62% సన్న బియ్యం ఉండి ఒక 30%, 20%, ఒక 80% సన్న బియ్యం ఉండి ఒక 20% దొడ్డు రకాలు పండించుకుంటే ఎక్కువ సన్న బియ్యానికే ప్రాముఖ్యత ఇస్తారు. అది సాగుతీరు మారాలి అని చెప్పడానికి కారణం అదనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, దీక్షాదక్షుడికి అశ్రునివాళులు. మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని పుష్పాంజలి. శ్రద్ధాంజలి ఘటించిన కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్. నేడు ఉదయం 11:45 నిగంబోధ్ ఘాట్లో అంత్యక్రియలు. ఈరోజు ఉదయం అంటండి అంత్యక్రియలు. ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించనున్నట్లు కేంద్ర హోంశాఖ ప్రకటన. ఉదయం 9:30 గంటలకు ఏఐసిసి ప్రధాన కార్యాలయం నుంచి అంతిమయాత్ర ప్రారంభం. మాజీ ప్రధానికి సీఎంలు చంద్రబాబు, రేవంత్, స్టాలిన్, అతిషి నివాళులు. అందరూ సందర్శించి నివాళులు అర్పించారండి. ఆలయం నమూనాలో అమరావతి బిట్స్. సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రక్కన 35 ఎకరాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయానికి సమీపంలో స్థలం కేటాయింపు. లా యూనివర్సిటీ ఏర్పాటుకు ముందుకొచ్చిన బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. ఒకే ప్రాంగణంలో కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాలు, సెంట్రల్ లైబ్రరీ, స్టేట్ మ్యూజియాలకు విడిగా స్థలాలు.
రాజధాని అమరావతికి ప్రతిష్టాత్మక సంస్థలు క్యూ కడుతున్నాయి. Birla Institute of Technology and Sciences BITS campus ఏర్పాటుకు సిఆర్డీఏ 35 ఎకరాలు కేటాయించనుంది. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో స్థలం కావాలని బిట్స్ కోరింది. తమ సంస్థ భవనాలను ఆలయం నమూనాలో నిర్మిస్తామని బిట్స్ ప్రతిపాదించింది. ఎస్ఆర్ఎం, విట్, అమృత వంటి విద్యా సంస్థలకు స్థలాలు కేటాయించిన నేలపాడు, ఐనవోలు ప్రాంతాల్లోనే బిట్స్కి స్థలం ఇవ్వాలని సిఆర్డీఏ భావించింది. అక్కడైతే 50 నుంచి 100 ఎకరాలు ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ తమకు సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే కావాలని బిట్స్ కోరడంతో అక్కడైతే 35 ఎకరాలు ఇవ్వగలమని సిఆర్డీఏ స్పష్టం చేసింది. ఈ బిట్స్ ఆలయ నమూనాలో ఏర్పాటు చేస్తారంటండి. తెలుగుకు వెలుగులద్దడమే లక్ష్యం. విజయవాడలో నేటి నుంచి ప్రపంచ తెలుగు రచయితల మహాసభల నిర్వహణ. భాష నశిస్తే జాతి మనుగడ దుర్లభమే. మహాసభల గౌరవాధ్యక్షుడు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్. ఓకే, మంచిది మంచిది. దీక్షాదక్షుడికి అసురుని వాళ్ళు. భార్గవరెడ్డి వ్యాజ్యంపై విచారణ వాయిదా. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన విషయంలో తనపై బహుళ ఎఫ్ఐఆర్లు నమోదు చేయడాన్ని సవాల్ చేస్తూ వైకాపా సోషల్ మీడియా పూర్వ కన్వీనర్ సజ్జల భార్గవరెడ్డి హైకోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యాలపై పూర్తి వివరాలు సమర్పించాలని హోంశాఖను హైకోర్టు ఆదేశించింది. విచారణను జనవరి 3కు వాయిదా వేసింది. ఇది పరిస్థితి. ఇక్కడ చూడండి, మరొక ఇంపార్టెంట్ వార్త అండి. ఇది ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వార్త. రోజుకు 1.62 కోట్లు అంట. 6 నెలల్లో 293 కోట్ల రూపాయలు. ఇది సైబర్ నేరగాళ్ల దోపిడీ. నెలకు 4,000 నుంచి బాధితులు, నెలకు 4,000 మంది బాధితులంట. ఏపీ నుంచి I4Cకి ఫిర్యాదులు. సిబిఐ, ఈడీ నుంచి కాల్ చేస్తున్నామంటూ బెదిరింపులు. డిజిటల్ అరెస్టుల పేరిటే ఎక్కువ మోసాలు. చాలామంది అవగాహన తెచ్చుకోవాలండి. డిజిటల్ అరెస్టులు అంటూ వాళ్ళు ఏదేదో చెప్పి డబ్బులు పంపించాలి, డబ్బులు కట్టాలి అంటూ చాలామంది దోచుకుంటున్నారంట. రోజుకి 1,62,00,000 అంటండి. మొత్తం అంతటి మీద దోపిడీ. 1,62,00,000, 6 నెలల్లో 293 కోట్లు. Customs, CBI, ED, narcotics control bureau వంటి సంస్థల నుంచి మాట్లాడుతున్నామంటూ ఎవరైనా కాల్ చేస్తే మాత్రం దాన్ని ప్రతి ఒక్కరు అనుమానించాల్సిందే అనమాట. ఎవరు అలా కాల్ చేయరు, వస్తే ఇళ్ల మీదకి వస్తారు తప్ప కాల్ చేయరు కదా. డిజిటల్ అరెస్టులు అనేవి అసలు ఉండవు. అలా ఎవరైనా చెబితే అది నేరమే. మీ పేరిట వచ్చిన పార్సిళ్ళు, కొరియర్లలో మాదక ద్రవ్యాలు ఉన్నాయని బెదిరిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు. దేశంలో ఏ దర్యాప్తు సంస్థ కూడా వీడియో కాల్లో విచారించదు. అలా ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే వెంటనే పోలీసులను ఆశ్రయించాలి.
గుర్తు తెలియని నెంబర్ల నుంచి వచ్చే ఫోన్, వీడియో కాల్స్కు స్పందించొద్దు. మిమ్మల్ని నమ్మించేందుకు మీ వ్యక్తిగత వివరాలు చాలా చెబుతారు, అయినా చెల్లించొద్దు. ఆ ఫోన్ నెంబర్ సహా వివరాలన్నీ నమోదు చేసుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. ఎవరెంత అడిగినా మీ బ్యాంకు ఖాతాల వివరాలు చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు బదిలీ చేయొద్దు. కొన్ని వీడియో కాల్స్కు స్పందించకపోయినా పదే పదే కాల్స్ చేస్తుంటారు. అలాంటి వాటిని బ్లాక్ చేయాలి. ఇదండి, ఖచ్చితంగా ఇది జరగాల్సిందే. ఇది జరిగితేనే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. లేదంటే దోచుకుంటారండి, బెదిరిస్తారు. ఏంది, సామాన్యులు భయపడిపోతారు కదా, ఏదో జరిగిందేమో అన్నట్లుగా. కొంచెం అప్రమత్తంగా ఉండండి. పిఎస్సిఎస్లకు త్రిసభ్య కమిటీలు. 5 ఏళ్ల వైకాపా హయాంలో సహకార రంగానికి చేదులు. సహకార వ్యవస్థ ప్రక్షాళన తర్వాతే ఎన్నికలకు వెళ్లే ఆలోచనలో ప్రభుత్వం. అది పరిస్థితి. సారీ, సన్నాలే కావాలంటే సాగుతీరు మారాలి. సీడాప్ ద్వారా మైనారిటీ యువతకు ఉచిత శిక్షణ, మంత్రి ఫరూక్. పరిశ్రమల్లో ఉపాధి కోసం సీడాప్ ద్వారా రాష్ట్రంలోని మైనారిటీ యువతకు ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ఎండి ఫరూక్ తెలిపారు. అందుకోసం మైనారిటీ యువత జిల్లా కేంద్రాల్లోని మైనారిటీ కార్పొరేషన్ సంక్షేమ కార్యాలయాల్లో దరఖాస్తులు అందించాలని సూచించారు. నైపుణ్యం కలిగిన యువతను పరిశ్రమకు అనుసంధానిస్తామని, శిక్షణ సమయంలో వసతితో పాటు స్టడీ మెటీరియల్, యూనిఫామ్ అందిస్తామని తెలిపారు. అది పరిస్థితి. అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ శుక్రవారం నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ గడువు ముగియడంతో విచారణకు ఆయన పర్సనల్గా హాజరయ్యారు. రిమాండ్ విధించిన రోజే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. తాజాగా రెగ్యులర్ బెయిల్ కోసం ఆయన నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. దీనిపై కౌంటర్ దాఖలకు పోలీసులు సమయం కోరడంతో న్యాయస్థానం విచారణను సోమవారానికి వాయిదా వేసింది. రిమాండ్ అంశంపై విచారణను జనవరి 10కి వాయిదా వేసింది. ఇది పరిస్థితి. ఘనంగా కూచిపూడి పతాక స్వర్ణోత్సవాలు. అంతర్జాతీయ నాట్య సమ్మేళనాల్లో నాట్యాచారుల ప్రదర్శనలు. రేపు జెండా స్తూపం ఆవిష్కరణ. కూచిపూడి అండి, అంతరించిపోతున్నటువంటి కళలు, వాటిని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం మన మీదే ఉంది. గాలివీడు ఎంపీడీఓపై వైకాపా నేత దాడి. ఆ పార్టీ లీగల్ సెల్ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి అరెస్ట్. అదండి పరిస్థితి. గాయపడిన ఎంపీడీఓ జవహర్ బాబు అంట నిందితుడు సుదర్శన్ రెడ్డి. ఎంపీడీఓపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు కడపలో బాధితుడికి పరామర్శ. బుగ్గన ఇలాకానా మజాకా. 2 ప్రైవేటు గోదాముల్లో బియ్యం అక్రమ తరలింపు. నంద్యాల జిల్లా బేతంచెర్లలోని 2 ప్రైవేటు గోదాముల్లో పౌర సరఫరాల కార్పొరేషన్ బియ్యాన్ని నిల్వ చేస్తోంది. వాటి యజమానుల్లో కొందరు మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బంధువులు, మరికొందరు అత్యంత సన్నిహితులు. ఒక గోదామును పౌర సరఫరాల కార్పొరేషన్ నేరుగా బఫర్ గోదాముగా వినియోగించుకుంటుండగా మరోదాన్ని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ వినియోగించుకుంది.
దాన్ని అక్రమంగా తరలించారంటండి. ఆస్తిపై కన్నేశారు, అమాయకుడిని చంపేశారు, అనామకుడిని హత్య చేసి పార్సిల్. ఎండగండి ఘటనలో వీడిన చిక్కుముళ్లు. శ్రీధర్ వర్మ, రేవతి, సుష్మా ముగ్గురు నిందితులే. ఎస్పీ. చూడండి, నిందితుల్ని ముసుగులు కప్పి మరీ ప్రెస్ మీట్ ఇస్తున్నారు. ఆస్తి తగాదాలే కారణం అంటే దానికోసం ఒక అమాయకుడిని ఎవరినో చంపేసి శవాన్ని పార్సిల్ చేసి, అంటే ఏదో పార్సిల్ వచ్చిందంటే ఆమెకు శవం అంటే భయం అంట, శవాన్ని పార్సిల్ చేసి ఆ పార్సిల్ చూసి కంగారు పడి ఏదేదో జరుగుతుందేమో అనుకొని ఆస్తి ఇచ్చేస్తారు అన్నట్టుగా ఆస్తి కోసమే కన్నేశారంటండి. కుట్ర అయితే ఛేదించారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై వైకాపా ఆందోళన. చెప్పాను కదండి, వాళ్ళే పెంచుతారు, వాళ్ళే ఆందోళన చేస్తారు. వైకాపా ఉనికి కోసమే జగన్ డ్రామాలు, మంత్రి సవిత. వైకాపా ఉనికి కోసమే ధర్నాల పేరుతో జగన్ డ్రామాలు ఆడుతున్నారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మండిపడ్డారు. సచివాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో శుక్రవారం ఆమె మాట్లాడారు. విద్యుత్ ఛార్జీల పెంపు పాపం ఎవరిదో తేల్చడానికి సిద్ధమని, దమ్ముంటే జగన్ చర్చకు రావాలని సవాల్ విసిరారు. గతంలో వైకాపా ప్రభుత్వం 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపిందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ధ్వజమెత్తారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో శుక్రవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదనే జగన్ కడుపు మంటని ఎద్దేవా చేశారు. నిజమేనండి, జగన్ చేసిన పాపమే ఈ కరెంటు ఖర్చులు, కరెంటు విద్యుత్ ఛార్జీలు. ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి జనంలో మళ్ళీ సింపతి డ్రామాని క్రియేట్ చేయడానికి ఇంతకు ముందెప్పుడూ లేని విధంగా ప్రజల్లో తిరుగుతున్నాడండి. ధర్నాల పేరుతో డ్రామాలు ఆడుతున్నాడు. నిజంగానేనండి, ధర్నాల పేరుతో జగన్ డ్రామా. స్నేహశీలి, గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారి గురించి. సూర్యుడి ముంగిట చక్కర్లు. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యోమనౌక సరికొత్త చరిత్ర సృష్టించింది. భగభగమండే సూర్యుడికి అత్యంత చేరువగా వెళ్లి అక్కడి నుంచి సురక్షితంగా వెలుపలకు వచ్చింది. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి వ్యోమనౌకగా రికార్డు సృష్టించింది. ఈ యాత్రలో భానుడికి సంబంధించిన అనేక వివరాలను తనలో నిక్షిప్తం చేసుకుంది. క్షిపణి తాకడం వల్లే విమానం కూలిందా? కజకిస్తాన్ ప్రమాదంపై భిన్న కథనాలు. అదేనండి, మొన్న విమాన ప్రమాదం జరిగింది కదా, దానిలో ఏదో చిన్న హోల్ ఉందంట, హోల్ పడిందంట విమానానికి. ఆ హోల్ ఎందుకు పడింది, క్షిపణి తాకటం వల్లే పడిందా అనేది అనుమానాలు, రకరకాల అనుమానాలు. అంతర్జాతీయ ఉగ్రవాది రెహమాన్ మక్కీ మృతి. నిషేధిత జమాత్ ఉద్ దవా ఉగ్రవాద సంస్థ డిప్యూటీ చీఫ్ హఫీజ్ అబ్దుల్ రెహమాన్ మక్కీ శుక్రవారం గుండెపోటుతో మరణించాడు. అంత ఉగ్రవాది గుండెపోటుతో మరణించితే ఎవడికి కావాలి స్వామి, ఇది ఒక వార్తలాగా వేయటం. వాడు ఒక ఉగ్రవాదుల్ని ఉగ్రవాదుల్లాగే చూడండి, వాడికి గుండెపోటు వస్తే ఏంది, ఇంకోటి వస్తే ఏంది.
వంతెనను ఢీకొన్న బస్సు అంటండి. చూడండి, కాలంలోంచి ప్రొక్లైనర్ తొట్టు లాగుతున్నారు. దల్లేవాళ్లకు వైద్య సహాయం అందించండి. పార్లమెంటు వద్ద ఆత్మాహుతికి పాల్పడిన యువకుడి మృతి. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ఎగసిపడ్డ ప్రజాగ్రహం. చంద్రబాబు సర్కారు బిల్లుల బాదుడు, నయవంచక పాలనపై సర్వత్రా మండిపాటు. పెంచిన కరెంటు ఛార్జీలను తక్షణం రద్దు చేయాల్సిందే. ఇప్పటికే మోపిన 6,072.86 కోట్ల ఛార్జీల భారాన్ని వెనక్కి చెల్లించాలి. జనవరి నుంచి మరో 9,412.5 కోట్ల బాదుడును రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తును పునరుద్ధరించాలి. ప్రభుత్వ వేధింపులు, పోలీసుల బెదిరింపులకు వెరవకుండా ఉవ్వెత్తున ఉద్యమం. ఛార్జీల భారంతో అల్లాడుతున్న ప్రజలకు మద్దతుగా నిలిచిన వైఎస్ఆర్సీపీ నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో నిరసన ర్యాలీలకు ఉప్పెనలా కదిలి వచ్చిన జనం. పాపం చేసింది వాళ్లే అంతే. దారి పొడుగునా బ్రహ్మరథం అంట. వైఎస్ఆర్ జిల్లాలో ముగిసిన వైఎస్ జగన్ పర్యటన. శ్రీశైలం జలాశయం ఖాళీ. విద్యుత్ ఛార్జీల పెంపుపై కదం తొక్కిన జనం అంట. ఎగిసిపడ్డ ప్రజాగ్రహం. ఈ సాక్షులు ఏమన్నాయండి మన్మోహన్ సింగ్ గారి గురించి, ఇక వీళ్ళు చేస్తున్నటువంటి పోరుబాట తొక్కబాట దాని గురించి. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలను చూద్దామండి ఒకసారి. అశ్రు నివాళుల మధ్య స్మృతి పదంలోకి మన్మోహన్ సింగ్ గారిది. నాడు షాకులు, నేడు శోకాలు. ఎవరు మోపిన భారం? సంపద సృష్టిస్తామంటూ జననెత్తిన చంద్రబాబు 15,485 కోట్ల భారం మోపారని జగన్ రోతపత్రిక వాపోయింది. ఇందులో 6,072.86 కోట్ల వసూలు మొదలైందని, జనవరి నుంచి 9,412.5 కోట్లు వసూలు చేస్తారని శోకాలు పెట్టింది. ఈ లెక్కలు నిజమే అయినప్పటికీ ఈ భారం మోపింది ఎవరనేది ఈ భారం మోపింది ఎవరన్నదే అసలు ప్రశ్న. వీటికి సమాధానం 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2022లో సెప్టెంబర్ 29న, డిసెంబర్ 22, మార్చి 23, మే 30 తేదీల్లో 3 విడతల్లో మొత్తం 8,113.6 కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీల కోసం ఈఆర్సీకి డిస్కంలు ప్రతిపాదనలు పంపించాయి. అప్పుడు అధికారంలో ఉన్నది సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 12,849 కోట్ల FPPCI ఏ ఛార్జీల వసూలుకు అనుమతించాలంటూ ఈ ఏడాది మే 24, 27 తేదీల మధ్య డిస్కంలు ప్రతిపాదించాయి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డే, చంద్రబాబు కాదు. నిబంధనల ప్రకారం డిస్కంలు ప్రతిపాదనలు పంపిన 90 రోజుల్లోపు ఈఆర్సీ వాటాపై ప్రజాభిప్రాయం సేకరించి నిర్ణయం వెలువరించాలి. కానీ ఎన్నికల ముందు కొత్త బాదుడితో కష్టం తప్పదని కాబోలు జగన్మోహన్ రెడ్డి దీన్ని వాయిదా వేయించారు. అప్పటి ప్రతిపాదనలకు కూటమి సర్కారు వచ్చాక ఈఆర్సీ ఆమోదం తెలిపింది. అంటే ఇది అక్షరాలా జగన్ బాదుడే, కూటమి సర్కారుది కాదు. విద్యుత్ ఛార్జీల బాదుడు జగన్దే. సర్దుబాటు పేరుతో వరుసగా పోర్ట్లు, అధికారంలో ఉండగా రకరకాలుగా దెబ్బలు, చివరి రెండేళ్లలో 20,000 కోట్లకు పైగా బాదుడు, ఎన్నికల ముందు వ్యతిరేకత వస్తుందనే భయం, అప్పుడు నిర్ణయం పెండింగ్లో పెట్టిన ఈఆర్సీ కూటమి సర్కారు వచ్చాక వాటికి ఆమోదం. తన హయాంలో పెరిగిన ఛార్జీలు ఇప్పుడు తగ్గించామంటూ జగన్ వింత పోకడ. ఇది జగన్ కుట్ర. మెగా డిఎస్సి ఇంకెప్పుడు? బడులు తెరిచే నాటికి కొత్త టీచర్లు కొలువు తీరేనా? అభ్యర్థుల సన్నద్ధత కోసం 3 నెలల వాయిదా, తర్వాత వర్గీకరణపై నివేదిక కోసం నిలిపివేత. డిఎస్సి ప్రకటించాక భర్తీకి కనీసం 3 నెలల తర్వాత టీచర్ల శిక్షణకు మరికొంత సమయం, మరో 5 నెలల్లో ప్రక్రియ అసాధ్యమని వాదన. ఇది పరిస్థితి. గనుల్లో తిమింగలం తిష్ట, తీవ్ర ఆరోపణలున్నా ఇంకా అక్కడే. గనుల వెంకటరెడ్డి కంటే ఘనుడు. సెలవుపై పంపడానికి గనుల శాఖ యత్నం, ససేమిరా అంటున్న ఇద్దరు అమాత్యులు. గతంలో 2 సార్లు పైరవీలు, తాజాగా సీఎంఓ నుంచి వచ్చిన జాబితాలోనూ ఆయనదే తొలిపేరు. ఇప్పుడు కూడా పెద్దల నుంచి తీవ్ర ఒత్తిళ్లు. దళిత ఎంపీడీఓపై వైసీపీ నేత దాడి. ఇక్కడంతా మన్మోహన్ సింగ్ గారి గురించి మొత్తం అంతా రాశారండి. వాహన స్కామ్పై విజిలెన్స్, కార్లు, ఈ ఆటోల కొనుగోలుకు వందల కోట్ల ఖర్చు. వాహన డీలర్లతో ఎస్సీ కార్పొరేషన్ అధికారులు కుమ్మక్కు. 93.98 కోట్లు స్వాహా. దళిత యువతకు ద్రోహం. జగన్ భజన చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారే కీలక లబ్ధిదారు. శ్రీవారి సేవలో సింధు దంపతులు అంటండి.
పోలవరం నిర్మాణ బాధ్యత చేపట్టాలని రాష్ట్రాన్ని కేంద్రమే కోరింది. ఆర్థిక శాఖ 2016లో లేఖ రాసింది. సత్వర లబ్ధి కోసం 41.15 మీటర్ల ఎత్తున తొలి దశలో పూర్తికి ఏపీ ప్రతిపాదన. ఆర్టీఐ ప్రశ్నకు జలశక్తి జవాబు. పెట్టుబడికి రెట్టింపు యాప్ టోకరా. పెట్టిన పెట్టుబడికి 54 రోజుల్లో రెట్టింపు ఇస్తామని కోస్తా అనే యాప్ ప్రకటన చేసింది. స్టీల్ ప్లాంట్కి చెందిన ఓ ఉద్యోగి డబ్బులు పెట్టారు. చెప్పినట్లుగానే నిర్వాహకులు వారం వారం డబ్బులు చెల్లిస్తూ వచ్చారు. దీంతో తెలిసిన ఉద్యోగులతో అతను యాప్లో పెట్టుబడులు పెట్టించారు. వారం వారం నగదు చెల్లిస్తుండటంతో నమ్మకం కుదిరి ప్లాంటులో కీలక విభాగాలకు చెందిన ఉద్యోగులు భారీ సంఖ్యలో ఈ యాప్లో పెట్టుబడులు పెట్టారు. 3 వారాల క్రితం క్రిస్మస్ ఆఫర్గా 15 రోజుల్లోనే పెట్టుబడికి రెట్టింపు ఇస్తామని చెప్పడంతో కొంతమంది అప్పులు చేసి మరీ కట్టారు. అయితే వారం నుంచి ఆ యాప్ పనిచేయకపోవడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు స్టీల్ ప్లాంట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయం స్టీల్ ప్లాంట్ సిఐ కేశవరావు వద్ద ప్రస్తావించగా దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. అది పరిస్థితి. ఇవండి 3 పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.